Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీ ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి పాత నాణేలు ఉన్నట్లయితే మనకు వాట్సాప్ చేయండి. ఈ కాయిన్స్ అనేవి ఇలా యుఎన్సి కండిషన్లో ఉంటే వాటికి ధర అనేది కొంచెం ఎక్కువ వస్తుందండి. మీ ఎవరి దగ్గరైనా పాత నాణేలు ఉన్నట్లయితే మీరు వాటిని జాగ్రత్తగా దాయాలండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే కాయిన్స్ అన్నింటినీ కూడా ఒకే ప్యాకెట్లోనో ఒకే బాక్స్లోనో ఒకే సంచిలోనో ఉంచి అలా వదిలేస్తున్నారు. మీరు అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ కాయిన్స్కున్న నాణ్యత అనేది తగ్గిపోద్దండి. మీరు ఉంచిన వాటిలో ఏవైనా రేర్ కాయిన్లు అంటే బాగా రేట్ ఎక్కువ ఉండే కాయిన్లు ఉన్నా సరే వాటి యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోవడం వలన అవి నార్మల్ కాయిన్ లాగా ధర తక్కువ అయిపోతాయండి. ఎందుకంటే కాయిన్లు అనేవి మనం దాసేటప్పుడు వాటిని మనం జాగ్రత్తగా భద్రపరచాలి. మీ ఉన్నట్లయితే వీటన్నిటినీ కూడా మీరు చాలా జాగ్రత్తగా భద్రపరచాలండి. ఒక కాయిన్ పైన ఇంకో కాయిన్ పడినా సరే ఆ కాయిన్కున్న క్వాలిటీ అనేది తగ్గిపోతుందంటండి. అందుకనే ఈ కాయిన్స్ని మీరు భద్రపరచాలంటే మీకు ఫోల్డర్లు అనేవి యూజ్ చేయాలండి. ఫోల్డర్ కానీ లేదా ఫైల్ అనేది యూజ్ చేసినట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు అనేవి ఎప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న టూ అనాన్ కాయిన్ అండి ఇది. ఇది చాలా రేట్ ఎక్కువ కాయిన్. ఇది రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ ధర పదిహేను వేల నుంచి ముప్పై వేలు వరకు ఉండొచ్చండి. మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్లు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. ఈ నాణ్యాల్లో పంతొమ్మిది వందల యాభై ఐదు ఒకటే విలువైందండి. టూ అనాలో పంతొమ్మిది వందల యాభై ఐదు మాత్రమే అత్యంత రేర్ కాయిన్ అండి. దీన్ని చాలామంది డూప్లికేట్ కాయిన్లు కూడా తయారు చేశారండి. మీరు మాకు ఫోటో పెట్టినట్టయితే అది డూప్లికేట్ ఒరిజినల్ కూడా మాకు తెలిసిపోతుంది. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్లు ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఆరు కాయిన్ అండి, హాఫ్ పీస్ కాయిన్ ఇది. ఎలాంటి కాయిన్లు కూడా మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఒకసారి మాకు ఫోటోలు పెట్టండి. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న కాయిన్స్ అన్నీ కూడా కొన్ని స్కేర్ కాయిన్స్, కొన్ని రేర్ కాయిన్స్ అండి. ఇవన్నీ కూడా ముందు ముందు ఆ రేటు పెరిగే అవకాశం ఉన్న కాయిన్లు. దీనిలో టూ అనా కాయిన్ అయితే బాగా ఎక్కువ రేటు పెరిగే అవకాశం ఉంది ముందు ముందు. అంటే దాన్ని మనం జాగ్రత్తగా దాచుకోవాలండి. ఈ కాయిన్ ఏది కూడా పాడవకుండా, అంటే డ్యామేజ్ అవ్వకుండా, అసలు వీటిని మనం చేత్తో కూడా టచ్ చేయకుండా గ్లౌజులు అనేవి వాడాలండి. అలా గ్లౌజులు అనేవి వాడినప్పుడు ఆ కాయిన్ కండిషన్ అనేది పాడవకుండా ఉంటుంది. ఈ రేర్ కాయిన్స్ని భద్రపరిచే వాళ్ళు కంపల్సరీగా గ్లౌజులు, కొన్ని ఫోల్డర్ ఫైల్స్ అనేవి యూజ్ చేస్తారండి.
ఆ ఫోల్డర్ ఫైల్స్లో కాయిన్స్ని మనం నీట్గా ఉంచినట్లయితే అవి ఎన్ని సంవత్సరాలైనా వాటి క్వాలిటీ అనేది తగ్గకుండా అలాగే ఉంటుంది. అందుకని మీలో ఎవరైనా సరే కాయిన్లు భద్రపరచాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి ఒక ఫైల్ అనేది కొనుక్కొని ఆ ఫైల్లో మీరు భద్రపరిచినట్లయితే ఈ కాయిన్లు అనేవి ఎప్పుడు కూడా మనకి చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయండి. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కొత్త కాయిన్లు అనేవి రిలీజ్ అవుతున్నాయి. వీటిలో కొన్ని కాయిన్స్ అనేవి రేర్ కాయిన్స్, స్కేర్ కాయిన్స్ అయ్యే అవకాశం ఉందండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రిలీజ్ అయ్యే కాయిన్లలో మనకి కొన్ని కాయిన్లు అనేవి స్కేర్ కాయిన్లు, కొన్ని రేర్ కాయిన్లు అయ్యే అవకాశం ఉందంటండి. అంటే ఇవి ఎలా డిసైడ్ చేస్తారంటే ఆ కాయిన్లు అనేవి ఏవైతే తక్కువ మింట్ ప్రింటింగ్ అవుతుందో ఆ తక్కువ మింట్ ప్రింట్ అయ్యే కాయిన్లు అవి స్కేర్ కాయిన్లు అండి. స్కేర్ కాయిన్లు రేర్ కాయిన్లు అవుతాయి. బాగా ఎక్కువ కాయిన్లు ప్రింట్ అయ్యే ఉంటాయి కదండి, అవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటాయి. ఈ కామన్ కాయిన్ కేటగిరీలో వాటికి పెద్దగా రేట్ ఏమి ఉండదండి. అవి తర్వాత మా అయితే కాయిన్ పైన ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్స్ట్రా రేట్ అనేది వస్తుంది. కానీ రేర్ కాయిన్లు స్కేర్ కాయిన్లకు మాత్రం ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి మీరు కాయిన్లు భద్రపరుచుకునే వాళ్ళు ఆ కాయిన్స్ని చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. అలా మీ దగ్గర ఉన్న కాయిన్లను మీరు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే ఒక నిమిషం, ఆ కాయిన్లను మీరు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే ఆ కాయిన్లు అనేవి ముందు ముందు రేటు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఎవరైనా మీ దగ్గర ఉన్న కాయిన్లను అమ్మాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి ఫోన్ ఫోటోలు పెట్టినట్లయితే నేనే మీ దగ్గర కాయిన్స్ని తీసుకోవడం జరుగుతుంది. నేను మీకు నా వాట్సాప్ నెంబర్ అనేది చెప్తానండి. Nine three four seven two double seven six four one. నా పేరు సురేష్ కుమార్. మీ దగ్గర ఉన్న కాయిన్లు అనేవి నేనే కొనడం అనేది జరుగుతుంది. నేను మీకు వాటి మీరు ఫోటోలు పెట్టినట్లయితే వాటి రేటు కూడా నేను మీకు పైన చెప్తాను. ఆ రేట్ అనేది మీకు ఇష్టమైనట్లయితే మీరు మీ దగ్గర కాయిన్స్ని మాకు అమ్మొచ్చు, లేదంటే మీ ఇష్టం. లేదా కాయిన్ ఎగ్జిబిషన్లు ఎక్కడెక్కడ జరుగుతాయో ఆ ప్లేసెస్ కూడా నేను మీకు చెప్తానండి. మీ దగ్గర కాయిన్లు అక్కడికి వెళ్ళి మీరు అక్కడ కూడా అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఈ నెల పదకొండు పన్నెండు తేదీలలో కలకత్తాలో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఈ కలకత్తాలో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న నాణ్యాలను మీరు విక్రయించవచ్చు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్తానంటే దాని పాంప్లెటు అడ్రస్ కూడా చెప్తానండి. మీరు అందరూ కూడా అక్కడికి వెళ్ళి మీ దగ్గర ఉన్న ఈ కాయిన్లని అక్కడ మీరు సేల్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. మీకు ఎవరికైనా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు అక్కడికి వెళ్ళి మీ దగ్గర కాయిన్లని సేల్ చేసుకోవచ్చు.
ఇంకా ఈ ఫోల్డర్ ఫైల్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే అవి కూడా మనం వాళ్ళకి ఫోన్పే అమౌంట్ వేసినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ ఫోల్డర్స్ కూడా తీసుకోవచ్చండి. వాళ్ళు డైరెక్ట్గా మన అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు ఆ కాయిన్లను తీసుకుని వాటిని భద్రపరుచుకున్నట్లయితే అవి ఎప్పటికీ కూడా పాడవకుండా చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఈ కాయిన్ పాత కాయినే కానీ అది యుఎన్సి కాయిన్లో ఉందండి, యుఎన్సి కండిషన్లో ఉంది. ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్కి అధికమైన ధర అనేది ఉంటుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ ఎవరి దగ్గర ఈ కాయిన్లు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టినట్లయితే వీటన్నిటినీ కూడా మేము సేల్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఎవరి దగ్గరైనా సరే, మీ చుట్టుపక్కల ఉన్నా ఎవరి దగ్గర ఉన్నా మీ దగ్గర ఉన్న కాయిన్.